హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలి. పది మంది మంచి కోరే మనము ఎప్పుడూ బాధలేనండి, ఏమంటారు? పది మంది బాగుండాలని చూసే వాళ్ళకి ఎప్పుడు కష్టాలే. నాకెందుకులే నా సంసారం నేను అనుకునే వాళ్ళకి ఎప్పుడూ సుఖాలే. ఎవరిని ఉద్దేశించి కాదండి, మన జీవితాల్లో జరిగేవి మనం మాట్లాడుకుంటూ పోవడమే. ఇక విషయంలోకి వస్తే మొన్న ఏం జరిగిందంటే అండి, బస్ స్టాండ్లో ఒక వాటర్ బాటిల్ ఒక చాక్లెట్ తీసుకున్నామండి మా కన్నయ్యకి. అతను ఏమడిగాడంటే, మీ దగ్గర ఒక రెండు ఐదు వందలు ఉంటే ఇవ్వండి, నేను చేంజ్ ఇస్తానని అని అడిగారు. చేంజ్ చేంజ్ మీకు ఇస్తాను, రెండు ఐదు వందలు మాకు ఇవ్వండి, వేరే వాళ్ళకి ఇవ్వాలి అన్నారు. ఇక్కడ నేను మంచితనం ఉపయోగించానండి. మంచితనం దేనికి పనికిరాదని కూడా ఇందులో నీతి నీతికే నేను ఈ వీడియో చేశానండి. రెండు ఐదు వందలు ఇచ్చాను. ఫాస్ట్ ఫాస్ట్గా నైన్ తొమ్మిది వందలు లెక్క పెట్టేశారు. నేను తను లెక్క పెట్టేటప్పుడు కూడా చూసా, సరే నా కళ్ళు నన్ను మోసం చేశాయేమోలే అని చెప్పి నేనేం చేశానంటే, నేను తీసుకొని తన ముందే లెక్క పెట్టాను. తొమ్మిది వందలే వచ్చాయి. అదేంటండి తొమ్మిది వందలే ఇచ్చారు అని అన్నా. అంటే అవునా తొమ్మిది వందలే వచ్చినాయా అని అన్నారు. అంటే అవునండి, ఇదిగోండి మీ ముందే ఉన్నాను కదా, తీసుకొని లెక్క పెట్టండి అంటే, అయ్యో తొమ్మిది వందలే వచ్చినాయి కదండి అని చెప్పి వంద కలిపిచ్చాడు. ఇక్కడ చూడండి, మనం మంచికి పోయాము, అక్కడ మనకు ఎదురైంది ఏమిటి? ఏమోలే తనకి ఎంత అవసరమైందో అని చెప్పి రెండు ఐదు వందల కాగితాలు నేను ఇవ్వడం ఏంటి, తను నాకు తొమ్మిది వందలు ఇవ్వడం ఏంటి, పోనీ ఫాస్ట్గా లెక్క పెట్టాడేమో పొరపాటు ఏమో అనుకుంటే కాదు, అంటే తన ఫేస్లో నవ్వే అర్థమవుతుంది. బయటికి వెళితే ప్రతి ఒక్కటి మోసమేనండి. మనం ఎంత నిజాయితీగా ఉన్నా బయటే కాదు ఎక్కడైనా సరే మనం ఎంత నిజాయితీగా ఉన్నా మన నిజాయితీ ఎందుకు పనికి రావటం లేదండి, మన మంచితనం ఎందుకు పనికి రావటం లేదు. నలుగురికి మంచి చేద్దామని మనకి ఎప్పుడూ కష్టాలేనండి. ఏ అదేమిటో కానీ అంటే భగవంతుడు కూడా పరీక్షిస్తాడటండి. అంటే ఇక్కడ ఏంటంటే మంచితనంలో కూడా వెనకుండి ఏముందా ఆవగింజంత ఏమి దొరుకుతుందా అని చూస్తున్నారు కానీ, అయ్యో వాళ్ళు మంచి చేయడానికి వెళ్ళారు కదా, మనకు చేతనైతే సహాయం చేద్దాం, లేదంటే మనకెందుకు అని అనుకోవడం లేదు. ఇక ఇక్కడ విషయంలోకి వస్తే ఇక్కడ మంచితనం కూడా పనికి రాలేదు కదండి. నేనేమోలే అని చెప్పి ఫస్ట్ లేవన్నానండి. అయ్యో అవసరమమ్మా ఇవ్వండి అంటే నేను రెండు ఐదు వందల నోట్లు తీసి ఇచ్చాను. తొమ్మిది వందలు ఇవ్వటం ఎంతవరకు కరెక్ట్ అండి? పోనీ వంద రూపాయల దగ్గర వాడేమన్నా పెద్ద అవుతాడా? అవ్వడు. ఇక ఇక్కడ జరిగింది చెప్తానండి. నేను ఇచ్చింది అక్కడ ఇరవై రూపాయల నోటేనండి. ఏది వాటర్ బాటిల్ పదిహేను అన్నాడు, ఇరవై రూపాయలు ఇచ్చా నేను. ఇరవై రూపాయలు ఇస్తే, అక్క మీరు వంద రూపాయలు ఇచ్చారు కదా అని అన్నారు.